ఈ ఏడాది జరిగే టీ20 ప్రపంచ కప్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఆడతారా? ఆడకపోతే ఇక టీ20 క్రికెట్కు వారిద్దరూ రిటైర్మెంట్ ప్రకటించినట్లేనా అన్న అనుమానాలకు బీసీసీఐ తెరదించింది. జనవరి 11 నుంచి ఆఫ్ఘనిస్తాన్తో జరిగే 3 టీ20ల సిరీస్ కోసం టీమిండియా జట్టును ప్రకటించారు. అందులో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల పేర్లు ఉన్నాయి. 2022 టీ20 వరల్డ్ కప్ తర్వాత రోహిత్, విరాట్ కోహ్లీలు టీ20 క్రికెట్కు దూరంగా ఉన్నారు. దీంతో వాళ్ళకదే లాస్ట్ టీ20 వరల్డ్ కప్ అనుకున్నారంతా. కానీ సడన్గా ఈ సిరీస్కు ఎంపిక చేయడంతో ఈ ఏడాది జరిగే పొట్టి ప్రపంచ కప్లోనూ ఈ మెగా స్టార్స్ కనిపించడం ఖాయంగా కనిపిస్తుంది. మరోవైపు ఈ సిరీస్ కోసం యంగ్ క్రికెటర్లైన గిల్, జైస్వాల్, తిలక్ వర్మ, రింకులు సెలెక్ట్ అయ్యారు. అలాగే బౌలింగ్లో రవి బిష్నోయ్, అవేష్ ఖాన్, ముఖేష్ కుమార్లకు చోటు దక్కింది. virat kohli, రోహిత్ శర్మల వయసు పరంగా టీ20 క్రికెట్కు అంతగా సెట్ కారు. కానీ వారి ఫిట్నెస్ లెవెల్స్ వేరే లెవెల్లో ఉండడంతో వారిని జట్టు నుంచి దూరం చేయడం సెలెక్టర్లకు కష్టంగా మారింది. దశాబ్ద కాలంగా కప్ అందుకోవడంలో విఫలమవుతున్న టీమిండియా జట్టు కనీసం ఈ టీ20 వరల్డ్ కప్ అయినా గెలవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కప్ గెలిచి రోహిత్, విరాట్లకు ఘనంగా టీ20 క్రికెట్ నుంచి వీడుకోలు పలకాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు.